నమస్కారం, మన తాండూర్ న్యూస్ కి స్వాగతం. మే ఆరున తాండూరుకు ఏఐసీసీ అధినేత ప్రియాంక గాంధీ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాక. తాండూరు విలేమూన్ గ్రౌండ్ సభాస్థలిని పరిశీలించిన తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి, తాండూరు నియోజకవర్గం ఎన్నికల ఇన్ఛార్జ్ మహేష్ లక్ష మందితో సభను విజయవంతం చేస్తామని, రానున్న ఎంపీ ఎన్నికల నేపథ్యంలో మే ఆరున జన జాతర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఐసీసీ జనరల్ సెక్రటరీ శ్రీమతి ప్రియాంక గాంధీ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర కేబినెట్తో పాటు రాష్ట్ర ఇన్ఛార్జీలు రానున్న నేపథ్యంలో లక్ష మందితో సభను విజయవంతం చేస్తామని మీడియా సమావేశంలో బుధవారం తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. విలామాన్ గ్రౌండ్ సభాస్థలిని, హెలిప్యాడ్ స్థలాన్ని స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో తాండూరు పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా, జడ్పీటీసీ ధారాసింగ్, సీనియర్ నాయకులు బాలరెడ్డి, మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ మురళీకృష్ణ గౌడ్, మసూద్, ముస్తాక్, సయ్యద్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్ ఎన్నికలు జరగబోయే సందర్భంగా మే ఆరు తారీఖు నాడు మధ్యాహ్నం మూడు గంటలకు గౌరవ A I C C incharge general secretary A I C C general secretary Shrimati Priyanka Gandhi గారు, గౌరవ ముఖ్యమంత్రి మన పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఎన్నికల ప్రచార నిమిత్తము తాండూరు నియోజకవర్గానికి రావడం జరుగుతూ ఉన్నది. ఇట్టి సభను తాండూరు ప్రజలందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి మీ ద్వారా తాండూరు ప్రజలకు అందరినీ కూడా కోరుతా ఉన్నాం, అప్పీల్ చేస్తూ ఉన్నాం. దాదాపు ఒక లక్ష మందితోని రేపు ఆరు తారీఖు నాడు మీటింగ్ పెట్టబోతా ఉన్నాం. ఈ నాలుగు నెలల నాలుగు మాసాల పాలనలో మేము గత పది రోజుల నుంచి గ్రామాలకు తిరిగినప్పుడు గ్రామాల నుంచి కూడా మంచి స్పందన వస్తూ ఉంది. నాలుగు నెలలనే చెప్పినటువంటి ఆరు గ్యారెంటీలని ఇప్పటికే నాలుగు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఐదో గ్యారంటీగా మన నియోజకవర్గానికి ఇప్పటికే మూడు వేల ఐదు వందల ఇల్లు గౌరవ ముఖ్యమంత్రి గారు తాండూరు నియోజకవర్గానికి ఇవ్వడం జరిగింది. రుణమాఫీ కూడా ఖచ్చితంగా ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఖచ్చితంగా ఇప్పించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా తాండూరు నియోజకవర్గంలో ఉన్న వారికి అందరూ కూడా రైతాంగానికి అంతా కూడా నేను ముందరుండి వాళ్ళకి ఇప్పించే గురుతర బాధ్యత నేను తప్పకుండా తీసుకుంటానని చెప్తున్నాను. జనాలు కూడా దాంట్లో రైతాంగం కూడా సబండ వర్గాలు మహిళలు కానివ్వండి, ఈరోజు దాదాపు ఉచితంగా ఆర్టీసీ బస్సు పెట్టినందుకు దాదాపు ఇప్పటికే ముప్పై ఐదు కోట్ల మంది ఈరోజు బస్సులలో ఉచితంగా ప్రయాణం చేయడం జరిగింది. తప్పకుండా ఈరోజు తెలంగాణలో పదిహేడు ఎంపీ సీట్లలో దాదాపు పద్నాలుగు సీట్లు గెలవబోతా ఉన్నాం. దాంట్లో చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గం కూడా దాదాపు ఒక రెండు లక్షల మెజార్టీతోని ఖచ్చితంగా రంజిత్ రెడ్డి గారు గెలవబోతా ఉన్నారు. దాంట్లో ఎలాంటి ఇది ఇది లేదు. దాంతో ఈయన గెలుపుతో పాటు ఇంకా పద్నాలుగు కూడా మనం యావత్ తెలంగాణలో గెలుస్తూ ఉన్నాం.
మీ ద్వారా మరొకసారి తాండూరు నియోజకవర్గ ప్రజలకు అందరూ కూడా ఈ సభ విజయవంతం చేయాలని చెప్పి వారందరూ కూడా మరొకసారి కోరుతా ఉన్నాం.
జిల్లాలో ఇంకా భారీ బహిరంగ సభలు ఎక్కడెక్కడ పెట్టారు?
ఫస్ట్ అయితే తాండూరుకు టైం ఇచ్చిండు, దీని తర్వాత నెక్స్ట్ అవసరాన్ని బట్టి మేము చూస్తాం.
ఎంఏ ఎమ్మెల్యే ఎలక్షన్ల అప్పట్లో మీ కోరిక నెరవేరడం ఇప్పుడు ఇది అవుతుందని.
అప్పుడు కూడా మనం అడిగినాం, వాళ్ళు రావడానికి కూడా తయారు. ఇక్కడ కొన్ని సందర్భంగా సందర్భాలలో దీనికి అడ్వాన్స్ అప్పుడున్నటువంటి ప్రభుత్వము మాకు ఎక్కడ కూడా పర్మిషన్ కూడా ఇవ్వకపోవడం, ఎక్కడవుతామంటే చెప్తే అడ్వాన్స్గా వాళ్ళు అడ్వాన్స్ అయిపోయి ఎక్కడ పర్మిషన్లు ఇక్కడ పర్మిషన్లు వాళ్ళే ఏ మీటింగ్స్ లేకుండా తీసుకొని పెట్టుకోవడం వల్ల అప్పుడు పెట్టలేకపోయినాం. దాంట్లో భాగంగా ఇప్పుడు తాండూరులో పెడతామని చెప్పి మా ప్రజలు కూడా ఎక్కడ పోయినా కానీ ఒకసారి వస్తే బాగుంటుంది. ఇందిరాగాంధీ కుటుంబము, రాహుల్ గాంధీ గారు కానివ్వండి, ప్రియాంక గాంధీ గారు కానివ్వండి, ఒకసారి వస్తే బాగుంటుందని చెప్పి ఏ గ్రామానికి పోయినా కానీ మనల్ని మనల్ని అడుగుతూ ఉన్నారు కనుక వారి సంతోషం కోసం ఈరోజు తాండూరు నియోజకవర్గానికి రావడం జరుగుతూ ఉంది.
సభా వేదిక ఎక్కడ?
సభా వేదిక దగ్గరనే ఈరోజు మీతో మాట్లాడతాం.
మెన్షన్ చేయలేరు.
ఎంత ఎంత ఎంతమంది రావచ్చని ఎస్టిమేట్ చేస్తున్నాం?
హెలిప్యాడ్ వాయిస్ వాయిస్లో వాయిస్లో చెప్పలేదండి.
ఎంత ఎంతమంది రావచ్చు అన్న? ప్రజలు ఎంతమంది రావచ్చు?
దాదాపు ఒక లక్ష మంది ఈ విలియం గ్రౌండ్లోనే రేపు సభా వేదిక జరగబోతా ఉంది.
Thank you.
గౌరవ ఇన్ఛార్జ్.
గౌరవ ఎమ్మెల్యే గారు మనోహర్ రెడ్డి గారితో కలిసి మే ఆరవ తారీఖు చేవెళ్ల పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా తాండూరు అసెంబ్లీ హెడ్ క్వార్టర్లో విలియం మూన్స్ గ్రౌండ్లో జనజాతర పేరుతోని భారీ బహిరంగ సభ నిర్ణయించాలి అని నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. దీనికి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి, ఇందిరమ్మ మనమరాలు ప్రియాంక గాంధీ గారు ముఖ్య అతిథిగా రాబోతున్నారు. వారితో పాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రజాపాలన అధినేత రేవంత్ రెడ్డి గారు రాబోతున్నారు. దీపాదాస్ మున్షి గారు, అలాగే అతిరథ మహారథులందరూ కూడా తాండూరుకి విచ్చేస్తున్నారు. ఈ సందర్భంగా నాలుగు నెలల ఈ ప్రజాపాలన యొక్క ఫలాలు ప్రజలకు అందిన విధానాన్ని వివరిస్తారు. తో పాటుగా దేశవ్యాప్తంగా వీస్తున్నటువంటి కాంగ్రెస్ అనుకూల గాలిని ఈ తాండూరు నుంచి, తెలంగాణ రాష్ట్రంలో తాండూరు నుంచి ప్రారంభించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పార్లమెంట్ ఎన్నికల ప్రధాన సభను, ప్రచార సభను ఇక్కడ నిర్వహించాలని అన్నారు. దాన్ని స్థానిక శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. తాండూరు నుంచే కాక పక్క నియోజకవర్గాల నుంచి కూడా ఇందిరమ్మ మనమరాల్ని చూడడానికి, ప్రియాంక గాంధీని చూడడానికి తండోపతండాలుగా ప్రజలు తరలి వస్తారు. వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరుగుతుంది, మంచినీళ్ళు కానీ, చల్ల మజ్జిగ కానీ. సో ఈ ఒక అద్భుతమైన చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం ఇది. దీన్ని మీరందరూ కూడా భాగం కావాలి. కాంగ్రెస్ పార్టీని గెలిపించే క్రమంలో మీరందరూ కూడా మేమున్నామని బాధ్యతగా నిలవడానికి ముఖ్యంగా తాండూర్ అసెంబ్లీకి సంబంధించి అన్ని మండలాల ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
కొని మన కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అయిన శ్రీమతి ప్రియాంక గాంధీ గారు ఈ నెల ఆరో తేదీన తాండూరుకు విచ్చేస్తున్నారు. అట్టి సందర్భంలో ఇక్కడ విలియమున్ స్కూల్ గ్రౌండ్ను సందర్శించి పెద్దలు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు, మరి తాండూరు ఇన్ఛార్జ్ అయిన మహేష్ గారు ఈ జనజాతర కార్యక్రమానికి పెద్ద ఎత్తున జనాలను తరలి తరలించి దీన్ని సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామం నుంచి దాదాపుగా తాండూరు నియోజకవర్గం నుంచి ఓ లక్ష మందిని తీసుకొస్తాం. మరి ఈ లక్ష మందే కాకుండా ఇతర కాన్స్టిట్యున్సీల నుంచి పక్క కొడంగల్ కానీ, వికారాబాద్ కానీ, మరి ఏ పక్కనే రాష్ట్రమైన చించోలి నుంచి కూడా చాలామంది చూడడానికి రావడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమాన్ని ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ముందుండి ఈ ఆరో తారీఖు ప్రోగ్రాము పెద్ద ఎత్తున సక్సెస్ చేస్తామని విన్నవించుకుంటున్నాం.